Myna stories.
చిన్ననాటి స్నేహితుడు ఇచ్చిన మాట ప్రకారం పల్లెటూరు పిల్ల అయిన లలితను అమెరికాలో ఉద్యోగం చేస్తున్న నందుకిచ్చి పెళ్లి జరిపించాలని నిర్ణయించుకుంటారు. కాని నందు అమెరికాలో ఆశ్రితను ప్రేమిస్తాడు.
అవును నాన్న, నేను ఆశ్రిత ప్రేమించుకుంటున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం. రేయ్, మేము ఆ అమెరికా అమ్మాయితో నీ పెళ్లికి ఒప్పుకోం. అదేంటి నాన్న అలా అంటారు? నేను ప్రేమించిన అమ్మాయిని కాకుండా నాకు ఇష్టం లేని మీ ఫ్రెండ్ కూతురు నేను ఎలా చేసుకోను?
మీ నాన్నగారు ఆయన స్నేహితుడికి మాటిచ్చారా?
ఆయన మాట కోసం నా జీవితాన్ని నాశనం చేసుకోమంటావా అమ్మా? ఒట్టి మాటే కదా, ఇప్పుడు కాదని చెప్పండి, పోయేదేముంది? రేయ్, నువ్వు అంత ఆలోచన ఉన్నవాడివైతే ఇన్నాళ్ళు నీ ప్రేమ విషయం నాకెందుకు చెప్పలా? అది నీ తప్పు కాదా? లలితని పెళ్లి చేసుకోవటం తప్ప నీకు వేరే దారి లేదు. నానా, అది చచ్చినా జరగదు. అలా జరగకపోతే నిజంగా నేను చావటమే జరుగుతుంది. నా శవం మీద నుంచి నడుచుకుంటా వెళ్ళి ఆనందంగా నువ్వు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకో.
రే బాబూ, నీ పంతానికి పోయి మీ నాన్నగారిని పోగొట్టుకోకు. ఆయన మొండితనం నీక్కూడా బాగా తెలుసు. అన్నంత పని చేస్తాడు. దయచేసి ఒప్పుకోరా అని కాళ్లావేళ్లా పడి నందుని బ్రతిమిలాడుతుంది కాంచన. వేరే దారిలేక లలితతో ఇష్టం లేని పెళ్లికి ఒప్పుకోవాల్సి వస్తుంది నందు. మంచి ముహూర్తం చూసి బలవంతంగా నందుతో లలిత మెడలో తాళి కట్టిస్తారు. అలా అప్పగింతలు పూర్తి చేసుకొని అత్తవారింటికి తీసుకువెళ్తారు లలితని. అక్కడ, అమ్మ లలిత, ఈరోజు నుండి ఈ ఇల్లు నీది, నీకు నచ్చినట్టు ఉండు. నన్ను అత్త కాదు అమ్మ అనుకో. అలాగే atamma.
కాంచన, అమ్మాయికి మన ఇల్లంతా చూయించు.
అలాగేనండి అని లలితని తీసుకొని ఇంట్లోకి వెళ్తుంది కాంచన.
రే నందు, పెళ్లికి ముందు అమెరికాలో ఎవరో అమ్మాయిని ప్రేమించానన్నావు కదా, ఇప్పుడెందుకు నాన్న గోల? అంతా అయిపోయిందిగా, మీరు చెప్పినట్లే పెళ్లి చేసుకున్నాగా. అదేరా, పెళ్లి చేసుకున్నావు బానే ఉంది, అలాగే కాపురం కూడా చక్కగా చెయ్యి. ఆ అమ్మాయిని మనసులో పెట్టుకొని లేనిపోని మెలకలు పెట్టి కోడల్ని బాధ పెట్టకు, అర్థమైందా?
నందు మనస్సులో,
నేను బాధపడ్డా పర్వాలేదు కానీ మీ కోడలు మాత్రం బాధపడకూడదన్నమాట. మీ అందరి సంతోషం కోసం నన్ను బలి చేస్తారా? సమయం రానివ్వండి, చెప్తా మీ సంగతి
అని అనుకొని పైకి మాత్రం
అలాగే నాన్న.
అని అంటాడు. అక్కడ యుఎస్లో ఆశ్రిత రోజుకి కనీసం 2 సార్లైనా ఫోన్ చేసే నందు నుండి వారం రోజులుగా ఒక్క ఫోన్ కూడా రాలేదు. పైగా ఈరోజు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కట్ చేస్తున్నాడు. ఇంతకీ అసలు మా ప్రేమ విషయం వాళ్ళ పేరెంట్స్కి చెప్పాడా లేదా? ఒక్కసారి ఫోన్ చేసి కనుక్కుందాం అని అనుకొని ఓ రోజు యుఎస్ఏ నుండి ఆశ్రిత నందుకి కాల్ చేస్తుంది. పెళ్లి కావటంతో 3 నిద్రల కోసం అత్తగారింటికి వస్తాడు నందు. ఆశ్రిత నుండి ఫోన్ రావటంతో తనలో తాను,
ఛా, ఈ ఆశ్రిత మళ్ళీ ఫోన్ చేస్తుంది. తనకి నేనేం సమాధానం చెప్పాలి? నా పెళ్లి విషయం తెలిస్తే ఇంక అంతే సంగతులు. ఎట్టి పరిస్థితుల్లోనూ తనకి ఈ విషయం చెప్పకూడదు
అని అనుకుంటాడు.
అల్లుడుగారు, ఎవరు ఫోన్లో? ఎత్తి మాట్లాడండి. రాంగ్ నెంబర్లే మావయ్య
అని కాల్ కట్ చేస్తాడు. ఆశ్రిత మళ్లీ కాల్ చేస్తుంది. నందు మనస్సులో
ఈ ఆశ్రిత ఏంటి కట్ చేసినా కూడా అర్థం చేసుకోకుండా మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తుంది
అని అనుకుంటాడు.
అదేంటి బాబు, ఫోన్ ఎత్తి రాంగ్ నెంబర్ అని చెప్పు. లేకపోతే వాళ్ళు మళ్ళీ మళ్ళీ కాల్ చేసి విసిగిస్తూ ఉంటారు. అవసరం లేదులే మావయ్య
అని మళ్లీ కట్ చేస్తాడు. ఏంటి ఈ నందు లిఫ్ట్ చేసి మాట్లాడకుండా కట్ చేస్తున్నాడు? కొంపతీసి ఇండియాకి వెళ్ళాక నందు నన్ను నెగ్లెక్ట్ చేస్తున్నాడా? వారం రోజులుగా ఇదే పరిస్థితి. నేను కాల్ చేయటం, తను కట్ చేయటం. సంథింగ్ is wrong అని అనుకుంటుంది ఆశ్రిత. ఊర్లో లలిత స్నేహితులు, ఏంటే లలిత, మీ ఆయనతో నీ అమెరికా ప్రయాణం ఎప్పుడే? త్వరలోనేనే, ఇక్కడన్ని పనులు చూసుకోవాలి కదా. ఒక్కసారి వెళ్తే మళ్ళీ సంవత్సరం దాకా రావటం కుదరదట. అందుకే పనులన్నీ అయిపోగానే విమానం ఎక్కి ఎగిరిపోవటమే. నీ అదృష్టమే అదృష్టమే. మనూర్లో ఎవ్వరికీ రాదే. మా జీవితంలో ఒక్కసారైనా విమానం ఎక్కే అదృష్టం ఉందో లేదో. బాధపడకండే, మీకు కూడా ఆ అదృష్టం వస్తుందిలే. అది సర్లేవే, మీ ఆయన్ని మాకు పరిచయం చేయవా? ఎంత అమెరికా మొగుడైతే మాత్రం మాకు చూపించవా ఏంటి? అదేం లేదే, మీరు నా టైలరింగ్ షాప్ దగ్గరికి రండి, మా ఆయన్ని అక్కడికి తీసుకొస్తాను అని చెప్పి ఇంటికి వస్తుంది లలిత. ఏమండి, మీకు నా టైలరింగ్ షాప్ చూపిస్తాను, వస్తారా?
అదేమైనా పెద్ద సాఫ్ట్వేర్ ఆఫీసా చూసి వావ్ అని ఆశ్చర్యపోవటానికి? చిన్న టైలర్ షాపు అంతేగా. నీ మొహం ఎలా ఉంటుందో ఆ షాపు కూడా అలానే ఉంటుందిలే
అని విసుక్కోవటంతో లలిత మొహం చిన్నబోతుంది. అది కాదండి, నా స్నేహితురాళ్ళు మిమ్మల్ని పరిచయం చేయమని అడుగుతున్నారు, ఒక్కసారి నాతో వస్తారా
ఊరికే నన్ను విసిగించకు, అవతలబా
అని గట్టిగా కసురుకుంటాడు నందు. లలిత మనస్సులో, పెళ్ళైనప్పటినుండి చూస్తున్నాను, ఈయన నాపై ఎందుకో కోపంగా ఉన్నాడు. నేనేది మాట్లాడినా ఈయనకి నచ్చటం లేదు. అసలు ఈయనకి నేనంటే ఇష్టముందా లేదా అని అనుకుంటుంది. ఉపేంద్ర ఇంట్లో,
ఎందుకే ఇన్ని పచ్చళ్ళు పెడుతున్నావు?
ఎందుకేంటండి, వీటిని మన కొడుకు కోడలతో పాటు అమెరికా పంపించటానికి.
మరి ఇన్నాళ్ళు పంపలేదే?
అప్పుడంటే ఒంటరివాడు, కానీ ఇప్పుడలా కాదు కదా, వాడికంటూ ఓ సంసారం ఉంది.
అయినా పెళ్ళయ్యాక కూడా ఇంకా వాడు అమెరికాకి ఎందుకంటావు? ఇక్కడే హైదరాబాదులో ఏదో ఒక ఉద్యోగం చూసుకుంటే పోలా?
అవునండి, మీ ఆలోచన కూడా బాగానే ఉంది. ఎంచక్కా కొడుకు కోడలు ఇద్దరూ మన కళ్ళ ముందే ఉంటారు అని అనుకుంటారు. లలిత టైలర్ షాప్ దగ్గర ఆమె స్నేహితులు, ఏంటే మీ ఆయన్ని తీసుకొస్తానని చెప్పి ఒక్కదానివే వచ్చావు?
అది మా ఆయనకి కొంచెం సిగ్గు ఎక్కువే. పైగా ఈ ఊరు ఈ జనం ఆయనకు కొంచెం కొత్త, అందుకే రాలేదు. ఏమనుకోకండి, ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా పరిచయం చేస్తాను.
సరేలేవే, నువ్వు అమెరికా వెళ్ళాక అంతా బాగా తిరిగి ఎంజాయ్ చేయి. ఈసారి మన ఊరికొచ్చాక అక్కడ వింతలు విశేషాలు అన్నీ మాకు చెప్పాలి.
ఓ అలాగే
అని అనుకుంటారు. అక్కడ అనుకోకుండా ఆశ్రితకు నందు ఫ్రెండ్ వినయ్ కనిపిస్తాడు.
హాయ్ ఆశ్రిత.
హాయ్ వినయ్, ఎలా ఉన్నావు?
నేను బానే ఉన్నానులే, కానీ నీకేమైంది?
నాకేమైంది, నేను బాగానే ఉన్నానుగా.
అది కాదు, నీకు నందుకి బ్రేకప్ అయిందా ఏంటి? మొన్నటి వరకు కలిసే ఉన్నారు కదా.
ఏ అలా అడిగావేంటి?
ఎందుకంటే నందు నిన్ను కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు కాబట్టి.
వాట్, నిజమా?
అదేంటి నీకు తెలీదా? ఇదిగో వాడి పెళ్లి ఫొటోస్ మా కామన్ ఫ్రెండ్ ట్విట్టర్లో పోస్ట్ చేశాడు చూడు
అని ఆ ఫోటోస్ ఆశ్రితకి చూపిస్తాడు. అవి చూసి మనస్సులో ఆశ్రిత,
ఓహో ఇందుకే అన్నమాట నందు నా ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఉపేంద్ర ఇంట్లో,
నాన్న, మీ ఆలోచన బానే ఉంది, కానీ హైదరాబాదులో జాబ్ చేయాలంటే అమెరికాలో పనిచేసిన కంపెనీ నుంచి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. అందుకని నేను ఒకసారి యుఎస్ఏ వెళ్ళి వస్తాను. దానికి అమెరికా దాకా వెళ్ళటం దేనికిరా? ఆ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఏదో నీ మెయిల్కి పంపమని చెప్పు. ఏదేమైనా నువ్వు అమెరికా వెళ్ళటం మాత్రం జరగదు.
అని తెగేసి చెప్తాడు ఉపేంద్ర. ఈ విధంగా జరుగుతూ ఉండగా ఓ రోజు నందు కనిపించడు. ఎవ్వరికీ చెప్పా పెట్టకుండా అమెరికా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో చూద్దాం. Please subscribe Myna stories.